Welcome to the my YouTube channel. Paper plate తయారీ బిజినెస్ ఇంట్లో ప్రారంభిస్తే లాభమా నష్టమా అనే మీ సందేహాలకు మా సమాధానం తెలుగులో ఉంటాయి. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మోర్ వీడియోస్ కోసం బెల్ సింబల్ నొక్కండి.
Welcome to the my YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో బఫే ప్లేట్స్కు సంబంధించిన రా మెటీరియల్ షీట్లు స్వయంగా మా ఫ్యాక్టరీలోనే తయారవుతాయని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎవరైతే పేపర్ ప్లేట్కు సంబంధించిన కొత్త మిషన్లు మా దగ్గర కొంటారో వారికి మాత్రమే రా మెటీరియల్ సదుపాయం కలదని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మా దగ్గర రెండు రకాల బఫే ప్లేట్ రా మెటీరియల్ షీట్లు అందుబాటులో కలవు. పన్నెండు ఇంచులు గల బఫే ప్లేట్కి పదమూడు బై పదమూడు గల రా మెటీరియల్ షీట్ అందుబాటులో కలదు. పదమూడు గల ప్లేటు తయారైన ప్లేట్కి పద్నాలుగు బై పద్నాలుగు రా మెటీరియల్ షీటు అందుబాటులో కలవు. కేవలం ఎయిటీ జిఎస్ఎం మాత్రమే మనకు రా మెటీరియల్ షీట్లు అందుబాటులో కలవని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కంటిన్యూ వీడియోస్లో చూడండి. మనకి ఏ ఏ ప్లేట్లలో ఏ ఏ మిషన్లో ఏ ఏ ప్లేట్ తయారు చేసుకోవచ్చు, ఏ ఏ మిషన్లో ఏ ఏ ప్లేట్ తయారు చేసుకోలేమని కంటిన్యూ వీడియోస్లో చూడవలసిందిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Only buffet plate raw material షీట్లు మాత్రమే మనకు అందుబాటులో కలవు. అవి పన్నెండు ఇంచుల గల ప్లేట్కి లేదంటే పదమూడు ఇంచుల ప్లేట్ రా మెటీరియల్ షీట్లు మాత్రమే అందుబాటులో కలవు.
ఈ వీడియోలో చూస్తున్న paper plates semi automatic hydraulic double die paper plate making మిషన్లో తయారు చేసుకోవచ్చు. ఈ semi automatic hydraulic double die paper plate making మిషన్లో మనం ఏ ఏ రకాల ప్లేట్ తయారు చేసుకోవచ్చు, ఏ ఏ ఏ రకాల ప్లేట్ తయారు చేసుకోలేమనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మిషన్లో double die paper plate making మిషన్లో ఒక రకం దాంట్లో బొఫే ప్లేట్ తయారు చేసుకోవచ్చు. మరి ఒక రకం డైలో మనం సిల్వర్ గోల్డ్ కలర్ హోటల్లో పార్సల్ కట్టే సిట్టింగ్ ప్లేట్స్ తయారు చేసుకోవచ్చు. కానీ ఈ మిషన్లో ఎలాంటి టిఫిన్ ప్లేట్లని, డోనా కప్పులని, ప్రసాదం కప్పులని, టీ కప్పులని తయారు చేసుకోలేమని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ బఫే ప్లేట్ అనేవి అనేటివి నిమిషానికి ఐదు నుంచి పది ప్లేట్ తయారు చేసుకోవచ్చు. At the same time sitting plates అనేటివి మనము మూడు మూడు షీట్లు కానీ నాలుగు షీట్లు కానీ అట్ అ టైం పెట్టి డైలో మనము ఒక ఆపరేటింగ్కి మూడు నాలుగు ప్లేట్లు ఓన్లీ సిట్టింగ్ ప్లేట్ అంటే సిల్వర్ గోల్డ్ ప్లేట్ తయారు చేసుకోవచ్చు. మన దగ్గర ఎవరైతే కొత్త మిషన్ కొంటారో వారికి మాత్రమే రా మెటీరియల్ సదుపాయం రా మెటీరియల్ సదుపాయం కలదని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. రా మెటీరియల్ రేట్లు అనేటివి వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి చేర్పులు మార్పులు ఉంటాయి. రేట్లు ధరలు చేర్పులు మార్పులు ఉంటాయని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఏమైనా
చూస్తున్న వీడియోలో two in one paper plate making machine అంటారు, semi automatic double die paper plate making machine అంటారు, hydraulic double die paper plate making machine అంటారు.
ఈ మిషన్ మనం కొనుక్కున్న తర్వాత ఇంటి కరెంటు మీటర్ కాకుండా దీనికి సపరేట్గా కమర్షియల్ కేటగిరీ టు సింగిల్ ఫేస్లో మీటర్ ఫిట్ చేసుకోవడం వలన మనకి భవిష్యత్తులో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను. తప్పకుండా పాటించవలసిందిగా కోరుతున్నాను. మనం మిషన్ కొనుక్కున్న తర్వాత ఇంటి కరెంటు మీటర్ వాడుకోకుండా దీనికి కం కంపల్సరీగా single phase commercial category two meter fit చేసుకోవాల్సిందిగా సలహా ఇస్తున్నాను. ఈ semi automatic two in one double die paper plate making మిషన్లో మనం ఏ ఏ ప్లేట్ తయారు చేసుకోవచ్చు అనేది మీకు స్క్రీన్ మీద లెఫ్ట్ సైడ్లో గ్రీన్ కలర్ బొఫే ప్లేట్స్ కానీ సిల్వర్ కలర్ గోల్డ్ కలర్ ప్లేట్లు హోటల్లో పార్సల్ కట్టే ప్లేట్లు తయారు చేసుకోవచ్చు. కానీ ఈ మిషన్లో ఎలాంటి టిఫిన్ ప్లేట్లని, డోనా కప్పులని, ప్రసాదం కప్పులని, టీ కప్పులని తయారు చేసుకోలేమని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను. ఈ మిషన్లో రౌండ్ బొఫే ప్లేట్లు కానీ లేకుంటే round silver gold hotel parcel కట్టే ప్లేట్లు తయారు చేసుకోవచ్చు. ఈ బొఫే ప్లేట్లు ఏ విధంగా తయారు చేసుకోవచ్చు లేదా సిల్వర్ హోటల్లో gold colour gold colour plates ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేది మీకు చెప్తాను. సో ఈ double die paper plate making మిషన్లో మనకి టూ పర్సన్స్ అవసరం లేకుండా ఓన్లీ సింగిల్ పర్సన్లో ఆల్టర్నేట్గా ఒక సైడ్ బొఫే ప్లేట్లు, ఒక సైడు సిల్వర్ ప్లేట్లు తయారు చేసుకోవచ్చు అని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను. ఈ బొఫే ప్లేట్లు ఏ విధంగా తయారు చేసుకోవచ్చు, సిల్వర్ గోల్డ్ కలర్ ప్లేట్లు ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మిషన్ కేవలము పెద్దవాళ్ళు మాత్రమే ఆపరేట్ చేయవలసిందిగా సలహా ఇస్తున్నాను. చిన్నపిల్లలతో ఈ మిషన్ ఆపరేటింగ్ చేయించవద్దని మీకు అందరికీ కోరుతున్నాను. ఈ బఫే ప్లేట్లో ఈ విధంగా షీట్ తీసుకొని డై మధ్యలో పెట్టి గేర్ ఉంటుంది, గేర్ వెనక్కి లాగితే డై పైకి పైకి పోతుంది. ఆల్టర్నేట్గా మనం పక్క డైలో ఏం ప్లేట్ తయారు చేసుకోవాలో సిల్వర్ గోల్డ్ ప్లేట్లు ఆ మూడు నాలుగు షీట్లు ఒకటే పారి మూడు నాలుగు షీట్లు సిల్వర్ గోల్డ్ కలర్ షీట్ తీసుకొని ఆ డై మధ్యలో పెట్టి మళ్ళీ మొదటిలో ఏ మొదటి డైలో ఏం పెట్టాము, బఫే ప్లేట్ పెట్టాము. కేవలం ఒకే షీట్ పెట్టాలి, ఒకే ప్లేట్ తయారు చేసుకోవాలి, ఓన్లీ బఫే ప్లేట్. ఈ విధంగా ఆల్టర్నేట్గా ఇప్పుడు షీట్ పెట్టేసి గేర్ వెనక్కి లాగితే డై పైకి పోతుంది. ఈ పదమూడు బై పదమూడు సైజు గల షీట్ డై మధ్యలో పెడితే గేర్ లాగితే డై పైకి పోతుంది. ఈ విధంగా మనం పక్ పక్క డైలో మనం ఏం ఇదివరకు ఏం పెట్టాము, సిల్వర్ గోల్డ్ కలర్ షీట్లు పెట్టాము. మూడు నాలుగు షీట్లు పెట్టి చేసుకోవచ్చు. బఫే ప్లేట్ అయితే ఒకటి రెండు షీట్లు పెట్టి మాత్రమే చేసుకోవాలి. ఈ బఫే ప్లేట్లు నిమిషానికి ఎన్ని ప్లేట్లు తయారు చేసుకోవచ్చు అనుకుంటే, మీరు మిషన్ కొనుక్కున్న కొత్తలో కాబట్టి మీకు ఎలాంటి అనుభవం ఎక్స్పీరియన్స్ ఉండదు కాబట్టి నిమిషానికి ఐదు ప్లేట్ల వరకు తయారు చేసుకోవచ్చు. ఒక్కొక్క షీట్ పెట్టి ఒక్కొక్క ప్లేట్ బఫే ప్లేట్లు. అదేవిధంగా gold colour silver colour plate అయితే మూడు నాలుగు షీట్లు పెట్టి మనం అట్ అ టైం ప్లేట్ తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా గోల్డ్ కలర్ ప్లేట్ అయితే నిమిషానికి ఐదు నుంచి పది ప్లేట్లు, అదే బఫే ప్లేట్ అయితే నిమిషానికి ఐదు ప్లేట్ల వరకు. ఒక నెల అనుభవం వస్తే కనుక నిమిషానికి పది నుంచి పదిహేను ప్లేట్లు బఫే ప్లేట్లు, నిమిషానికి పది నుంచి పదిహేను ప్లేట్లు పదహైదు ప్లేట్లు బఫే ప్లేట్లు తయారు చేసుకోవచ్చు. అదే గోల్డ్ కలర్ షీట్ అయితే నిమిషానికి ఇరవై నుంచి నలభై ప్లేట్ల వరకు చేసుకోవచ్చని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను. ఈ మిషన్లో కేవలము బఫే ప్లేట్లు, రౌండ్ బఫే ప్లేట్లు, లేదంటే సిల్వర్ గోల్డ్ కలర్ ప్లేట్లు కూడా తయారు చేసుకోవచ్చు. మార్కెట్లో నైంటీ పర్సెంట్ బఫే ప్లేట్లు బాగా డిమాండ్ ఉన్నాయి. ఈ silver colour gold colour plate కేవలం టెన్ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. ఈ బఫే ప్లేట్లు మార్కెట్లో ఎక్కువ ఎక్కడ సేల్ అవుతాయంటే చిన్న చిన్న కిరాణా షాపులు, పెద్ద పెద్ద షాపులు, సూపర్ మార్కెట్లు, మ్యారేజ్ ఫంక్షన్ హాల్స్, హోటల్స్, ఇటువంటి వాటిల్లో మనకు ఎక్కువగా బఫే ప్లేట్లు సేల్ అవుతాయి. అదేవిధంగా సిల్వర్ ప్లేట్లు కూడా ఎక్కువ హోటల్లో పార్సల్ కట్టడానికి ప్లేట్లు ఎక్కువ వాడతారు కాబట్టి ఈ మిషన్లో ఒకే మనిషి డబల్ డై మిషన్ ఆల్టర్నేట్గా ప్లేట్ తయారు చేసుకోవచ్చని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను. రా మెటీరియల్ షీట్ ఎంత కాస్ట్ పడుతుందంటే ఈ రా మెటీరియల్ రేట్లు అనేటివి వారానికి ఒకసారి, పది రోజు పది రోజులకు ఒకసారి స్వల్పంగా రేటు పెరుగుతూ పోతూ ఉంటాయని మీకు అందరికీ సలహా ఇస్తాను. మీకు సింపుల్గా అర్థమవడానికి ఈ రోజు ఉదాహరణకి ఈ రోజు బఫే ప్లేట్ షీట్ కాస్ట్ వచ్చేసి పదమూడు బై పదమూడు రా మెటీరియల్ షీట్ కాస్ట్ వచ్చేసి one rupee fifty two paisa, అంటే రూపాయి యాభై రెండు పైసలు పడితే మనం దాన్ని హెవీ బల్క్లో ఇంటికి తెచ్చుకుంటే కనుక పది పైసల నుంచి పదిహేను పైసలు, పది పైసల నుంచి పదహైదు పైసలు ట్రాన్స్పోర్ట్ వస్తుంది. తెచ్చుకున్న షీటుని ఈ విధంగా మిషన్లో పెట్టి ఆపరేట్ చేయడానికి మనకి మూడు పైసల వరకు పవర్ బిల్ వస్తుంది ఒక ప్లేట్కి. అంటే ఒకటి యాభై రెండు పైసలు షీట్ కాస్ట్, ట్రాన్స్పోర్ట్ ఒక పది పైసలు ట్రాన్స్పోర్ట్ ప్లస్ ప్లేట్ తయారవడానికి మూడు పైసలు, అంటే ఒకటి యాభై రెండు ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఒకటి అరవై రెండు ప్లస్ మూడు పైసలు పవర్ ప్లేట్ తయారు పవర్ బిల్, అంటే ఒకటి అరవై ఐదు పైసల్లో మనకు ప్లేట్ తయారవుతే దాని మీద సుమారుగా మనకు సింపుల్ మార్జిన్ పది పైసల నుంచి ఇరవై పైసల మార్జిన్ పెట్టుకొని సుమారుగా రెండు రూపాయల లోపల, అంటే పది పైసల నుంచి ఇరవై పైసలు, ఇంకా ఎక్కువ డిమాండ్ ఉంటే కనుక ఇంకొక ఐదు పైసలు పది పైసలు పెట్టి ఎక్స్ట్రా పెట్టి అమ్ముకోవచ్చని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను. ఈ విధంగా రా మెటీరియల్ కాస్ట్ అనేటివి నేను చెప్పిన రేట్లన్నీ మీకు ఉదాహరణకు మాత్రమే, అర్థం అవడానికి మాత్రమే. ఈ రేట్లు అనేటివి వారానికి వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి స్వల్పంగా పెరుగుతూ ఉంటాయని గ్రహించవలసిందిగా కోరుచున్నాను. సో ఈ తయారు చేసుకున్న ప్లేట్స్ మన ప్యాకింగ్లో ఒక కవర్లో ఎన్ని కట్టుకోవాలి అనేది మీకు క్లియర్గా, సింపుల్గా, క్లుప్తంగా అర్థమయ్యేలాగా మీకు చెప్తాను. ఒకవేళ అర్థం కాకుంటే, నేను చెప్పిన క్యాల్కులేట్ మీకు అర్థం కాకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నా నెంబర్కి ఫోన్ చేసి మరిన్ని మీ అనుమానాలు, డౌట్స్ తెలుసుకోవాల్సిందిగా, క్లియర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఒక ప్యాకింగ్ కవర్లో పదహారు బై పదహారు సైజు గల ప్యాకింగ్ కవర్లో ఒక ఇరవై ప్లేట్లు కట్టమన్నారు అనుకోండి. కొన్ని ఏరియాలలో ఇరవై ప్లేట్లకి పద్దెనిమిది ప్లేట్లు కానీ పంతొమ్మిది ప్లేట్లు కానీ ప్లస్ కవర్ వాడతారు. మీకు అర్థమవడానికి పంతొమ్మిది ప్లేట్లు ప్లస్ కవర్ అంటే ట్వంటీ ప్లేట్స్. కవర్ కూడా ప్లేట్ కింద కౌంట్ అవుతుంది. సో కవర్ ఎంత కాస్ట్ పడుతుంది? వన్ రూపీ పడుతుంది. మనకు ప్లేట్ ఎంత అమ్ముతున్నాము? సుమారుగా అప్రాక్సిమేట్లీగా టూ రూపీస్ అమ్ముతున్నాం. అంటే మనకు ప్లేట్ రూపము కవర్ కూడా ప్లేట్ రూపంలో అమ్ముతున్నాం కాబట్టి కవర్ అంతా వన్ రూపీ. మనకు ప్లేట్ రూపంలో అమ్మడిపోయింది కాబట్టి టూ రూపీస్ లెక్క అమ్మడిపోయింది కాబట్టి two rupees plate plus minus cover cost అంటే వన్ రూపీ ఎక్స్ట్రా మిగులుతుంది. సో మనకి పంతొమ్మిది ప్లేట్ ప్లస్ కవర్ అన్నాం కాబట్టి ఇరవై ప్లేట్ కింద కౌంట్ అవుతే లీస్ట్ సింపుల్ మార్జిన్ మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. సింపుల్గా పది పైసలు పెట్టుకున్న ఇరవై ప్లేట్లకి ఇరవై twenty plates twenty plates into ten paisa అంటే టూ రూపీస్. మనకు కవర్ మీద ప్లేట్ రూపంలో అమ్మడిపోయింది కాబట్టి ఎక్స్ట్రా ఎంత మిగిలింది? కవర్ ఖర్చు పోను వన్ రూపీ ఎక్స్ట్రా మిగిలింది. అంటే టోటల్గా ఇరవై ప్లేట్ల మీద మీకు మూడు రూపాయలు మిగులుతాయి. అంటే సుమారుగా మనకి ఇరవై ప్లేట్లకి మూడు రూపాయలు మిగులుతాయని మీకు సింపుల్గా అర్థమవడానికి మాత్రమే చెప్పాను. రేట్లు అనేవి అమ్మ ఎక్కువ అమ్ముకోవచ్చు, లేదంటే మనకు మార్కెట్ డిమాండ్ని బట్టి పోటీని బట్టి తక్కువ లాభాలు పెట్టుకుని కూడా అమ్ముకోవచ్చు అని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను. సో ఈ
Welcome to the my YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో బఫే ప్లేట్స్కు సంబంధించిన రా మెటీరియల్ షీట్లు స్వయంగా మా ఫ్యాక్టరీలోనే తయారవుతాయని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎవరు.